మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to manamtv. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు నెఫ్రాలజిస్ట్ డాక్టర్ అరుణ్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి కిడ్నీకి సంబంధించి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అండి.
యా, ఎలా ఉన్నారు?
యా, I'm good అండి.
యా, చాలా బాగున్నాం డాక్టర్ గారు.
మీరు ఎలా ఉన్నారు?
యాక్చువల్లీ మనం రెగ్యులర్ గా చూస్తూ ఉంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్స్ అనేవి మధ్యన మనం తరచూ చూస్తూ ఉన్నాం.
అవునండి.
సో ఒక కిడ్నీ ఇచ్చిన తర్వాత ఒక పర్సన్ ఒక కిడ్నీతో ఎట్లా లైఫ్ లీడ్ చేస్తాడు? ఎందుకంటే టూ పార్ట్స్ చేసే పని ఇప్పుడు ఒకదాని మీదే ప్రెజర్ పడుతుంది కదా. సో ఎలా?
యా, సో అసలు ముందు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనేదండి, మనకి రెండు కిడ్నీలు డ్యామేజ్ అయిన ప్రతి పేషెంట్ ఎవరైతే డయాలసిస్ మీద ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అనమాట కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవడానికి. ఇది ముఖ్యంగా రెండు ప్రోగ్రామ్స్ రన్ అవుతుంటాయి. ఒకటి లైవ్ ట్రాన్స్ప్లాంటేషన్, అంటే వాళ్ళు తెలిసిన రిలేటివ్స్ కానీ వాళ్ళు ఎవరో ఒకరు బ్లడ్ రిలేషన్ కానివ్వండి, సెకండరీ రిలేషన్ కానీ వాళ్ళు ఇవ్వడం అనమాట. ఇంకొకటి జీవన్ దాన్ కెడావరిక్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటాం. అంటే బ్రెయిన్ డెడ్ పేషెంట్స్ ఉంటారు చూసారా, అది త్రూ గవర్నమెంట్ ఆర్గనైజ్డ్ స్కీమ్ ద్వారా ప్రయారిటీ లిస్ట్ ప్రకారంగా వస్తుంది. సో ఇప్పుడు మనము దేవుడు మనకి రెండు కిడ్నీలు ఇచ్చాడు, కానీ మనకి విచిత్రంగా రెండు కిడ్నీలలో ఒక కిడ్నీ కంప్లీట్ డ్యామేజ్ అయిపోయి స్టిల్ మనకు ఒక కిడ్నీ కంప్లీట్ నార్మల్గా ఉన్నా సరే స్టిల్ మీ బ్లడ్ పారామీటర్స్ చెక్ చేసినప్పుడు అన్నీ కూడా నార్మల్గా ఉంటాయి. అంటే మన డైలీ లైఫ్ లీడ్ చేయడానికి వన్ కిడ్నీ is enough అనమాట. ఇంకోటి ఎక్స్ట్రాగా మన రిజర్వ్ ఉంటుంది. సో ఈ కాన్సెప్ట్నే మనము కిడ్నీ డొనేషన్లో యూజ్ చేసుకుంటాం.
ఓకే.
ఓకే, సో ఇప్పుడు ఎవరైతే ఫ్యామిలీ మెంబర్ వచ్చారు ఇవ్వడానికి, వాళ్ళకి రెండు కిడ్నీలో ఒక కిడ్నీ తీసేసి ఈ పేషెంట్కి మనం ఇస్తున్నాం. సో ఎవరైతే దానం చేస్తున్నారో వాళ్ళు donors rest of the life అంతా ఒక కిడ్నీతో ఉన్నా సరే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లము ఉండదు,
ఓ, వాళ్ళ లైఫ్ టైం అలానే ఉంటుంది.
వాళ్ళ లైఫ్ టైం అలానే ఉంటుంది. సో ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఈ డోనర్స్లో వాళ్ళ ఏజ్తో కంపేర్ చేసిన ఇండివిజువల్స్ని మనం ఒక లాంగ్ టర్మ్ ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళు జాగ్రత్త చూసామనుకోండి, ఈ డోనర్స్ ఇంకా హెల్దీగా కనిపిస్తున్నారు. దీనికి ఒక లాజిక్ ఉంది. సో ఎవరైతే కిడ్నీ డొనేట్ చేస్తారో డొనేట్ చేసేటప్పటికే వాళ్ళకి మొత్తం హెడ్ టు టో మొత్తం అనేది చెకప్ అయిపోతుంది.
అవును.
ఏం చిన్న ప్రాబ్లం ఉన్నా సరే ముందే మనకు ఐడెంటిఫై అయిపోతుంది. ఓకే, ఈరోజు మెడికల్గా మనము బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏంటంటే డయాగ్నోసిస్ చేసేటప్పటికే డిసీజ్ చాలా తీవ్రంగా వెళ్ళిపోయిన స్టేజ్లో, అది హార్ట్ కావచ్చు, కిడ్నీ కావచ్చు, లివర్ కావచ్చు. ఈ డోనర్స్కి ఫస్ట్ అన్ని చెకప్ అయిపోతే తర్వాత ఈ డోనర్స్ కూడా అట్లీస్ట్ సంవత్సరానికి ఒకసారి టోటల్ బాడీ చెకప్కి వస్తారు. సో వీళ్ళల్లో ఏంటంటే ఏమైనా మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎర్లీగా డయాగ్నోస్ అవ్వడము, అండ్ వాళ్ళకి ఏం తినాలి, ఏం తినకూడదు, ఏ టాబ్లెట్స్ వేసుకోవాలి, ఏది ఓవర్ the counter prescription వేసుకోకూడదు, ఇలాంటి వాళ్ళ వలన క్వాలిటీ ఆఫ్ లైఫ్ అన్నది డోనర్స్లో ఇంకా మంచిగా చూస్తుంటాం అనమాట.
ఓకే, అంటే మనం చూసుకుంటే కనుక మెయిన్ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి మీరు చూసే ఏం చూస్తారు ఎక్కువగా? మనకి బ్లడ్ మ్యాచ్ అవ్వాలని చెప్పేసి అంటారు, అలాంటి డిఎన్ఏ మ్యాచ్ అవ్వాలంటారు. సో ఎందుకు ఇంత ప్రయారిటీ తీసుకుంటారు?
సో అది ఎంత మనకి ఫ్యామిలీ మెంబర్ కిడ్నీ డొనేట్ చేయడానికి ఇచ్చినా సరే మన బాడీకి మాత్రం అది ఒక ఫారెన్
ఓకే.
సమానం సమానం. సో మన బాడీ కంటిన్యూస్గా ఆ కిడ్నీని రిజెక్ట్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటుంది. సో ఆ రిజెక్షన్ అవ్వకుండా మనము మెడికేషన్లో పెడతాం. కానీ ఆ సర్జరీ చేస్తున్నప్పుడు ఎప్పుడైతే కిడ్నీ లోపల పెడతామో ఒక్కొక్కసారి హైపర్ అక్యూట్ రిజెక్షన్స్ అంటాం. అంటే పెట్టిన విత్ ఇన్ మినిట్స్ కిడ్నీ రిజెక్షన్లోకి వెళ్ళిపోతుంది. సో అలా అవ్వకూడదు అంటే కనుక ఏం చూస్తాము అంటే బ్లడ్ గ్రూప్ మ్యాచింగ్ చూసుకుంటాం ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
తర్వాత హెచ్ఎల్ఏ మ్యాచింగ్ చూసుకుంటాం. ఓకే, ఈ రెండు మెయిన్గా చూసుకుంటాం అనమాట. అలానే డోనర్కి సంబంధించిన యాంటీబాడీస్ ఆల్రెడీ రిసిపియంట్లో ఏమైనా ఉన్నాయా, ఒక్కోసారి అలా కూడా జరగచ్చు. ఉదాహరణకి ఈ kidney patients some for some reasons weakness వల్ల కావచ్చు, లేకపోతే కిడ్నీ ఫెయిల్ అవడం వల్ల కావచ్చు, వాళ్ళ బ్లడ్ పారామీటర్స్ వాళ్ళకి హెమోగ్లోబిన్ చాలా తక్కువగా ఉండడము, సో దానివల్ల ఏంటంటే ముందుగా ఏవో ప్రీవియస్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ రావడము. ఓకే, సో దానివల్ల వాళ్ళకి ఆల్రెడీ బ్లడ్ సెన్సిటైజ్ అయి ఉంటుంది కొన్ని బ్లడ్ గ్రూప్స్కి. సో వీళ్ళకి ఆల్రెడీ కొన్ని యాంటీబాడీస్ ఉంటాయి. సో ఇలాంటి ఏమైనా ఉన్నప్పుడు మనం ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే వెంటనే రిజెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ టెస్టులు చేస్తాం. అయితే ఇప్పుడు ఎప్పుడైతే సైన్స్ డెవలప్ అవుతుందో ఈ అక్రాస్ the blood group కూడా మనం మెడికల్లో చేయడం జరుగుతుంది. అంటే అంతకు ముందు వరకు ఎలా ఉండేదంటే ఒక బి పాజిటివ్ పేషెంట్ ఉంటే ఓన్లీ బి పాజిటివ్ కిడ్నీ కానీ లేదా O positive, O positive universal donor అంటారు కదా, So అది కిడ్నీలో కూడా వర్తిస్తుంది.
Yeah.
సో ఓ నుంచి కానీ బి నుంచి కానీ మాత్రమే తీసుకునే వాళ్ళం. ఇప్పుడు బి పేషెంట్కి ఏ కిడ్నీ కూడా పెట్టచ్చు.
ఓకే.
సైన్స్ ఎవాల్వ్ అవుతున్నప్పుడు we are able to identify అనమాట. అంటే కరెక్ట్గా ఏ నుంచి బి పెట్టినప్పుడు ఎక్కడ రిజెక్షన్ ట్రిగర్ అవుతుంది, what is the main culprit, ఆ మాలిక్యులర్ వల్ల మనం స్టడీ చేసి ఈ రోజు మనం ఐడెంటిఫై చేయగలిగాం. సో ఆ తాలూకు యాంటీబాడీస్ ఏవైతే బి వేరే across the blood group antibodies ఉన్నాయో అది రీజన్ అని ఐడెంటిఫై చేయగలిగాం. సో ఆ యాంటీబాడీస్ ఎంత ఉన్నాయో కూడా మనం మెజర్ చేయడానికి we have a test. Okay, so ఆ టెస్ట్ చేసుకుని ఇన్ని యాంటీబాడీస్ ఉన్నాయి ఈ పేషెంట్ ముందుగా ఐడెంటిఫై చేసుకుని యాంటీబాడీస్ తగ్గడానికి కూడా మెడిసిన్ ట్రీట్మెంట్ ఉంది.
ఓకే.
సో యాంటీబాడీస్ తగ్గడానికి ట్రీట్మెంట్స్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం రీచెక్ చేసుకుని యాంటీబాడీస్ తగ్గలేదో చూసుకుని కన్ఫర్మ్ చేసుకున్నాక అక్రాస్ the blood group కూడా హ్యాపీగా మనం ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకుంటున్నాం.
దీనివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు.
ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు.
సో మళ్ళీ ఫ్యూచర్ లో ఎప్పుడైనా ఒక్కసారి బాడీ మన బాడీని కిడ్నీని రిజెక్ట్ చేయడం లాంటివి ఉంటాయా, లేదంటే ఇంకా కంటిన్యూ నార్మల్ గానే ఉంటుందా?
యా, రిజెక్షన్ అన్నది మనకు ఎప్పుడైనా ఉంటుందండి. ఓకే, సో అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే మెడికేషన్కి కాంప్లైంట్గా ఉండడం.
ఓకే.
సో ఎవ్రీ మినిట్ ఆ కిడ్నీ రిజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది కాబట్టి టైం టు టైం ఆ మెడికేషన్ అనేది రెగ్యులర్గా వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో పేషెంట్ అన్న ఆయన ఒక వన్ ఇయర్ మెడిసిన్స్ వాడి తర్వాత ఒక వన్ మంత్ గ్యాప్ ఇచ్చాడు అనుకోండి, రిజెక్షన్ అయిపోవచ్చు.
ఓకే.
సో అందుకని ఈ రిజెక్షన్ రాకుండా మెడికేషన్ రెగ్యులర్గా రావాలి. Okay, and regular checkups. So ఒక ముందే ఒక టైం టేబుల్ ఇస్తాం, ఈ ఫస్ట్ సిక్స్ మంత్స్లో ఇంత ఫ్రీక్వెంట్గా రండి, తర్వాత వన్ మంత్కి రండి, టూ మంత్స్కి రండి. సో ఆ చెకప్కి వచ్చినప్పుడు మనం మళ్ళీ పారామీటర్స్ చెక్ చేసుకొని మనకి ఏమైనా డౌట్ ఉంది అంటే కనుక మెడికేషన్స్ కొంచెం డోస్ అడ్జస్ట్ చేయడము, సో that rejection ఏమైనా అవుతుంటే దాన్ని ఎర్లీగా ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. సపోజ్ పేషెంట్ ఫాలోఅప్కి రాలేదు, మిస్ అయ్యారు, సో అప్పుడు మళ్ళీ రిజెక్షన్ అవ్వచ్చు. సో ఈ రెండు పాయింట్స్ ఎందుకు చెప్తున్నానంటే సాధారణంగా మనం ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ రిజెక్షన్స్కి రీజన్స్ ఈ రెండే ఉంటున్నాయి.
ఓకే.
అయితే పేషెంట్ మెడికేషన్ స్కిప్ చేయడమనో లేదా ఫాలోఅప్ మిస్ అవ్వడము.
ఓకే.
ఓకే, ఈ రెండింటి వల్ల మనకి ఎక్కువ రిజెక్షన్స్ వస్తున్నాయి ఎప్పుడైనా చూసాం. అదర్వైజ్ ఎవరైతే రెగ్యులర్గా ఉంటున్నారో we are having a near normal life. At least పెట్టిన కిడ్నీ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ఓ సో అంటే వన్స్ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయిందంటే ఫిఫ్టీన్ ఇయర్స్ లైఫ్ టైం, ఇది మాత్రం గ్యారంటీ.
లైఫ్ టైం గ్యారంటీ ఈ ప్రొవైడెడ్ ఇవన్నీ ఇవన్నీ ఇవన్నీ.
ఓకే, మీరు చెప్పినట్టు ఫాలో అవుతాయి. ఓకే. సో అంటే చాలా మంది ఒక కిడ్నీ డొనేట్ చేసిన తర్వాత వాళ్ళకి ఆ ఆ ప్లేస్ లో ఉండాల్సిన పార్ట్ లేదన్న ఫీల్ వల్ల ఏమో తెలియదు, ఆ పెయిన్ వస్తుంది, మేము ఇంతకు ముందులా వెయిట్ లిఫ్ట్ చేయలేకపోతున్నాము, ఎక్కువ దూరం నడవలేకపోతున్నాం, కూర్చోలేకపోతున్నాం, సో ఇలాంటి రీజన్స్ ఎక్కువగా చెప్తున్నారు.
<laughs> యా, ఇది ప్రిడామినెంట్గా పేషెంట్ యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా ప్రిడామినెంట్గా there is psychological role అండి ఇది.
సో ఎందుకని?
ఎందుకంటే కిడ్నీ రిమూవ్ చేయడానికి మనం చేసే సర్జరీ అన్నది ఇప్పుడు లాప్రోస్కోపీ సర్జరీలు చేస్తున్నాం, హార్డ్లీ ఇంత ఇన్సిషన్లో మనం తీసేస్తున్నాం కిడ్నీస్కి.
ఓకే.
సో ఇన్ఫ్యాక్ట్ ఇంకా నాకు అలా అనిపించడం అనేది ఆస్కారమే లేదు. ఎందుకంటే చిన్న ఇన్సిషన్ లాప్రోస్కోపిక్లో మనం అట్లీస్ట్ డోనర్స్కి, రిసిపియంట్ అంటే ఎంత పెద్ద స్కార్ ఉంటుంది, బట్ లైక్ డోనర్స్ తీసినప్పుడు చిన్న లాప్రోస్కోపిక్ చిన్న దాంతో మనము కిడ్నీని తీసేస్తున్నాం కాబట్టి అది ఒక టూ వీక్స్లో హీల్ అయిపోతుంది.
ఓకే. అవును.
వన్ మంత్ తర్వాత వాళ్ళకి ఏమీ తెలియదు, ఓన్లీ సైకలాజికల్గా ఫీలింగ్ తప్ప ఏముండదు. మీరు టెస్టులు చేసినంత బాగానే ఉంటుంది, స్కాన్లు చేసినంత బాగానే ఉంటుంది. ఓకే, ప్యూర్లీ అదంతే మాత్రమే అంతే.
సో అంటే కిడ్నీ డొనేట్ చేయడానికి కావచ్చు, లేదంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కి సంబంధించి చాలా మంది భయపడుతూ ఉంటారు. సో అమ్మో నాకేదో అయిపోయింది, కిడ్నీయే ఇంత ప్రాబ్లం అని. సో అలాంటి పేషెంట్స్ కి ఆ, మీరు ఎలా మోటివేట్ చేస్తారు, ఎలా మీరు ధైర్యం ఇస్తారు? ఫస్ట్ డాక్టర్స్ చేసే పని ఏంటి?
రైట్ రైట్ ఈ సోషల్ స్టిగ్మా అన్నది మేజర్ స్ట్రగుల్ హర్డల్ మనకి. సో ఒక కిడ్నీ పేషెంట్ డయాలసిస్లో ఉండడం వలన ఎక్కువగా నష్టపోయేది ఆయన ఒక్కడే కదా, ఆయన ఫ్యామిలీ మొత్తం.
ఎస్.
సో ఒక డయాలసిస్ పేషెంట్ వారానికి మూడు సార్లు డయాలసిస్కి వచ్చి ఒక ఫోర్ అవర్స్ స్పెండ్ చేసి, ట్రావెలింగ్ టైం, వెయిటింగ్ టైం, దాంతోపాటు ఒక ఎస్కాట్, ఒక ఫ్యామిలీ మెంబర్, ఇవన్నీ చూసుకుంటే మొత్తం ఆయనతో పాటు ఒక ప్రొడక్టివ్ క్వాలిటీ టైం, ఇంకొక పర్సన్ టైం కూడా వేస్ట్ అవుతుంది.
అవును.
ఓకే, సో ఎప్పుడైతే మనకి ఈ డొనేషన్కి వేరే వాళ్ళు వచ్చారో, ఫ్యామిలీ మెంబర్ వచ్చారో, వీళ్ళకి మనం ఏంటంటే not only quality of లైఫ్తో పాటు టైం అండ్ మనీ కూడా సేవ్ చేయగలుగుతున్నాం.
Yeah okay.
Okay, so ఫినాన్షియల్గా కూడా ఒక సంవత్సరం మొత్తం మీరు ఖర్చు పెట్టే దాంతో మీకు ట్రాన్స్ప్లాంటేషన్ అయిపోతుంది, డయాలసిస్కి మెడిసిన్స్కి ఖర్చు పెట్టే దాంతో. ఓకే, అండ్ ఈ డయాలసిస్ పేషెంట్స్కి మెయిన్గా ఈ సైకలాజికల్గా చాలా వీక్ ఉంటారు. వన్స్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత they are motivated a lot.
Yeah.
మళ్ళీ వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ వాళ్ళకి బాగా రావడం కానివ్వండి, ఓకే, మళ్ళీ ఫ్యామిలీ టైం ఉండడం కానివ్వండి, మన ప్రొడక్టివ్గా వర్క్ స్టైల్కి వెళ్ళడం కానీ. సో ఆల్వేస్ మనకి ట్రాన్స్ప్లాంటేషనే మనకి బెటర్ ఆప్షన్ అనమాట.
Okay, right. Thank you so much sir.
Thank you అండి.